గుడ్ మార్నింగ్ అండి. నవోదయ యొక్క hall tickets means application form miss అయిన వాళ్ళు హాల్ టికెట్ రాలేదు, ఎగ్జామ్ రాపేయడం ఇబ్బంది అవుతుందని భయపడాల్సిన అవసరం లేదు. ఒకటి ఆల్రెడీ అప్లికేషన్ మీరు చేసి ఉన్నట్టయితే అప్లికేషన్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఒకసారి చూద్దాం ఇప్పుడు. సో క్రోమ్లోకి వెళ్ళిపోండి. అప్లికేషన్ ఫామ్ మిస్ అయినా పర్వాలేదు, హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఇవాళ ఉంది ఎగ్జామ్, ఎవరైతే ఉన్నారో చాలామంది మెసేజ్ పెడుతున్నారో అందుకోసం అని చేస్తున్నాను ఎమర్జెన్సీలో వీడియో. అండ్ చూడండి ఒకసారి అఫీషియల్ సైట్ నవోదయ విద్యాలయ సమితి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ మన అఫీషియల్ హోమ్ పేజ్లోకి వెళ్ళిపోయి ఇక్కడ హోమ్ మీద క్లిక్ ఇవ్వండి. హోమ్ మీద క్లిక్ ఇచ్చిన తర్వాత ఏం చేయాలి సార్ అంటే మీకు ఇక్కడ ఇది కనబడుతుంది క్లియర్గా చూడండి. Click here to print registration form, click here to find your registration number అని ఉంది ఇక్కడ. దీనిపైన క్లిక్ ఇచ్చేస్తే ఆటోమేటిక్గా మీరు అప్లికేషన్ ఫామ్ మిస్ అయినా కూడా candidate name, father name, mother name, date of birth ఇక్కడ ఉన్న క్యాప్చర్లో ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మీకు వచ్చేస్తుంది. అండ్ మీ ఏదైతే మీకు రిజిస్టర్ మొబైల్కు మెసేజ్ కూడా వస్తుంది, ఓకేనా? సో ఈ విధంగా మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ ఫైండ్ అవుట్ చేసి డేట్ ఆఫ్ బర్త్ కానీ మీరు టైప్ చేసినట్టయితే ఈజీగా మీరు మీ పిల్లల్ని ఎగ్జామ్కి తీసుకెళ్ళొచ్చు. ఆల్రెడీ ఇప్పుడు ఈ 11కి కదా ఎగ్జామ్. ఒక్కసారి మీరు ఈ వీడియో చూసినట్టయితే ఎవరైతే మిస్ అయిన వాళ్ళు ఉన్నారో వారు తొందరగా డౌన్లోడ్ చేసుకోండి. అండ్ మీ పిల్లల్ని మాత్రం ఎగ్జామ్కి తీసుకెళ్ళండి. Don't worry అండి. All the best. Thank you, thank you very much అండి.